ఎండలు దంచి కొడుతున్నాయి. బయటకు వెళ్ళి రావడమే కాదు, ఇంట్లో ఉన్నా కూడా శరీరం విపరీతంగా అలసటకు లోనవుతుంది. ఈ సమయంలో పుష్కలంగా నీరు తాగడం చాలా అవసరం. ఎండలో బయటకు వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకుని తాగడం చాలామందికి అలవాటు. హాయిగా ఉండడం కోసం ఐస్ వేసుకుని జ్యూస్లు, చిల్డ్ కూల్ డ్రింక్స్ తీసుకుంటారు. ఒక పనిగా పెట్టుకుని బాటిల్స్ నింపి కూల్ చేసుకుని మరీ తాగుతారు. అయితే అలా చేస్తే ఆరోగ్యానికి హానికరం అని చెప్తున్నారు డాక్టర్లు. నిజానికి ఎండలో వెళ్ళి వచ్చిన వెంటనే ఇలా చల్లని నీళ్లు తాగడం వల్ల తక్షణ ఉపశమనం లభిస్తుంది, వేడిని తొలగిస్తుంది. కానీ ఇది కేవలం స్వల్పకాలిక ఉపశమనం మాత్రమే కలిగిస్తుంది. ఈ సమయంలో చల్లని నీరు తాగడం ఆరోగ్యానికి చాలా హానికరం. చల్లని నీరు శరీరంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. చల్లని నీటి వల్ల గొంతు నొప్పి, దగ్గు, జలుబు వంటి ఇబ్బందులు తలెత్తే అవకాశమూ ఉంటుంది. పంటి సమస్యలు కూడా ఏర్పడతాయి. చల్లని నీరు జీర్ణ వ్యవస్థపై త్వరిత ప్రభావాన్ని చూపుతుంది. నిరంతరం చల్లని నీటిని తాగడం వల్ల ఆహారం జీర్ణం కావడం కష్టమవుతుంది. ఇది కడుపు నొప్పి, వికారం, మలబద్ధకం వంటి సమస్యలను కూడా కలిగిస్తుంది. చల్లని నీరు శరీర ఉష్ణోగ్రతకు అనుగుణంగా ఉండకపోవడం వల్ల ఫుడ్ ప్రాసెస్ చేయడంలో కూడా ఇబ్బందులు తలెత్తుతాయి. చాలామంది ఫ్రిడ్జ్లో చల్లని నీళ్లు తాగి పని మీద బయటకు వెళ్తుంటారు. ఇలా చేయడం వల్ల ఒంట్లోని చల్లని నీరు బయట ఎండ తీవ్రత బ్యాలెన్స్ తప్పడం వల్ల వడదెబ్బ తగులుతుంది. చల్లని నీరు తాగితే గుండెలోని వాగస్ నరాలపై ప్రభావం చూపిస్తుంది. దీని ద్వారా గుండె పనితీరు నెమ్మదిస్తుంది, హృదయ స్పందన రేటును తగ్గిస్తుంది. ఫలితంగా గుండెపోటు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే హృద్రోగులు చల్లని నీళ్లకు దూరంగా ఉండడమే మంచిదని వైద్యులు సూచిస్తుంటారు. బరువు తగ్గాలని అనుకునేవారు చల్లటి నీటికి దూరంగా ఉండడం మంచిది. చల్లని నీరు తాగడం వల్ల శరీరంలోని కొవ్వును కరిగించడం కష్టమవుతుంది. పైగా కొవ్వు మరింత బలంగా మారడంతో అంత ఈజీగా బరువు తగ్గలేరు.